ఎవరు చెప్పినా సరే ఆ వాక్యము మనలో పనిచేయాలంటే మనము ముందుగా దృష్టిని కేంద్రీకరించాలి. దృష్టిని ఏం చేయాలండి? దేవుని మీద కేంద్రీకరించాలి, వాక్యం మీద కేంద్రీకరణ, ఆసక్తి కలిగినటువంటి వారమే చేయవలసినటువంటి పని. మోషే కీర్తనయు గొర్రె పిల్ల కీర్తనయు పాడుతున్నారని ఉంది. అలాగే కీర్తన గ్రంథంలో కూడా తొంభయో కీర్తన, తొంభై ఒకటో కీర్తన ఏమని ఉన్నదండి? మోషే రాసినటువంటి కీర్తనలేనని మనం తొంభయో కీర్తన మీదే ఉంటుంది పైన, ఇది మోషే కీర్తన, మళ్ళీ తొంభై ఒకటిలో ఉండదు. కానీ ఆయనే రాశారని పెద్దలైన వారు చెప్తున్నారు కాబట్టి మనకే తెలీదు. పెద్దలైన మాకంటే కూడా పెద్దలైనటువంటి వారు, మీకంటే పెద్దలు ఎవరున్నారు అనుకోవచ్చు మీరు, మాకంటే కూడా పెద్దలైన వారు ఎంతోమంది ఉన్నారు, జ్ఞానులైన వారు ఎంతోమంది ఉన్నారు, మిడిమిడి జ్ఞానం అది. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి ఇవి మోషే గారు యొక్క కీర్తనలని ఉందన్నమాట అండి. ఇప్పుడు ఈ కీర్తనలు మరి గ్రంథకర్తల గురించి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు పది ఒకటి పదిహేడు వరకు కూడా మనం చూసినట్లయితే ఏది ఈ నిర్గమకాండము ఈ పదిహేనవ అధ్యాయము ఒకటి నుంచి కూడా పదిహేడు వరకు కూడా మనం చూసినట్లయితే చూడమ్మ ఒకసారి పదిహేడు వచనం చూడండి ఒకసారి.
నీవు
నీవు
నీవు నీ ప్రజను తోడుకొని వచ్చెదవు.
నీ ప్రజను తోడుకొని వచ్చేదవు యెహోవా నీ స్వాస్థ్యమైన కొండ మీద నా ప్రభువా నీవు నివసించుటకు నిర్మించుకొనిన చోటను నీ చేతులు స్థాపించిన పరిశుద్ధాలయమందు వారిని నిలువబెట్టెదవు.
యెహోవా నీ స్వాస్థ్యమైన కొండ మీద నా ప్రభువా, నీవు నివసించుటకు నిర్మించుకున్న చోటను నీ చేతుల స్థాపించిన పరిశుద్ధ ఆలయమందు వారిని నిలువబెట్టెదవు.
ఎవరిని? ఈ కీర్తన పాడుతున్నారే, ఈ కీర్తన మోషే కీర్తన, మోషే కీర్తన పాడేటటువంటి వారిని ఎవరినైతే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో, ఎవరినైతే నా సొత్తు మీరు అన్నాడో, ఎవరినైతే మీరు నా స్వాస్థ్యం అన్నారో వారిని గురించి వారిని నిలబెట్టుకున్నావు నువ్వు. ఎక్కడికి? ఈ కొండ ఎక్కించావు. ఎక్కడికి పోవలసిన వాళ్ళు? వాళ్ళు అగాధములోకి పోవలసిన ఇశ్రాయేలు అందరూ కూడా అగాధములోకి, ఆ సముద్రములో వీళ్ళు వెళ్ళేటటువంటి ప్రయాణం ఎలాగే, ఎలాంటి ప్రయాణం? వాళ్ళకి వాహనాలు ఉన్నాయా, బళ్ళు ఉన్నాయా, కార్లు ఉన్నాయా, ఏమున్నాయి? కాలినడక నలభై సంవత్సరాలు నడిపించాడు. ఇది దాటాక కూడా నలభై సంవత్సరాలు దాటించాడు. ఇది ఒకటిన్నర సంవత్సరాలే. ఈ ఒకటిన్నర సంవత్సరాల దారిలో ఎదురైనటువంటి మహాసముద్రం. ఇలాంటివి దేవుళ్ళు నడవాలనుకున్నప్పుడు మనకి ఎన్ని కష్టాలు. ఎర్ర సముద్రం లాంటి కష్టం వచ్చేసింది అనుకోండి, అప్పుడు వీరు ఎంతో భయపడిపోయారండి, ఎంతో బెంగపడిపోయారండి. మనకి సమస్య మీద సమస్య వచ్చేస్తూ ఉన్నాయి. ఈవేళ తొలగిపోయిందంటే ఇంకొకటి మళ్ళీ ఎదురవుతూనే ఉన్నాయి. మీకు అర్థం కాదేమో మరి, నాకైతే తెలుస్తున్నాయి, మరి మా జీవితాలు అర్థమవుతున్నాయి. మీకు ఇంకా రావట్లేదేమో ఏ శ్రమలో కూడా, ఏ సమస్య లేదేమో, ఏ ఆరోగ్య సమస్య కానీ, ఇంట్లో సమస్య కానీ, పిల్లల సమస్య కానీ, భర్త సమస్య కానీ లేవేమో కానీ దేవుని కృపను బట్టి లేకపోతే కనుక చాలా సంతోషం.
ఉంటే కనుక ఇశ్రాయేలు మనమే, ఉంటే కనుక ఇస్రాయేల్ మనతో పాటు ఆయన ఎవరు ఉంటున్నారనమాట అండి. అదండి విడిపించే ఒకడు ఉన్నాడు ఆయన మనకి, విమోచకుడు ఒకడు ఉన్నాడు మనకి. ఆ విమోచకుడిని మనం పట్టుకున్నాం కాబట్టి భయము, చీకు, చింత, బెంగ లేదు మనకి. ఆయన మీద వేసేసాం మనం. వేసేసి గుండె మీద చేతులు వేసుకుని పడుకోవాల్సిన పని కాదు. మరి ఏం చేయాలి? ఒక అంశం ఇస్తున్నారు నాకు, ఇక్కడ ఒక అంశం రాసుకుంటున్నాము. రాసుకుంటే ఏంటి, అక్కడ ప్రార్థన చేస్తున్నారు ప్రభా, ఆ ప్రార్థన నా ప్రార్థన, ఏసయ్య ప్రార్థన, దేవదాసయ్య గారి ప్రార్థన, విజ్ఞాపనకర్తలైనటువంటి వారు ఉన్నారు. కనుక ఈ విజ్ఞాపనకర్తలు చేసిన ప్రతి ప్రార్థన కూడా నా పక్షము నువ్వు అంగీకరించు అని మనం ప్రార్థన చెయ్యాలండి. అయితే దేవుని మీద వేసేసాం కదా అని చెప్పి మనము ఊరికనే ఉండడానికి వీలు, ఊరుకోవచ్చు, ఊరుకున్న వాళ్ళు కూడా దేవుడు చేస్తాడండి. కానీ అయితే మన కృషి ఏది, మన స్పందన ఏది? ఆయన చెప్పారు, చెప్పిందని మనం చెయ్యాలి, చెయ్యాలా అక్కర్లేదా? డాక్టర్ ఒక సలహా ఇస్తున్నాడు, కొన్ని మందులు ఇస్తాడు, ఆ సలహాలు పాటిస్తున్నామా లేదా? పాటించకపోతే కనుక అవి పనిచేస్తాయా, మనం వాడతామా? అంచేత దేవుడిచ్చినటువంటివన్నీ కూడా మనము మోషే కీర్తన, గొర్రెపిల్ల కీర్తన అన్నారండి. మోషే కీర్తన, గొర్రెపిల్ల. ఇప్పుడు మోషే కీర్తన ఏంటి? ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు, ఈ గట్టెక్కిన తర్వాత జరిగేటటువంటిది ఎలాగుందో తెలియదు వీరికి. ఉంటుందండి, తెలుస్తుందండి? ముందే తెలిసిందా? తెలియదండి. భూమి ఆకాశం సృజించినటువంటి తండ్రి నీ తండ్రి, భూమిని ఆకాశాన్ని అందరినీ సమస్తాన్ని కూడా కలుగు చేసిన తండ్రి. ఎక్కడికి వెళ్ళినా తప్పవివి. ఆకాశం ఉంటుంది, భూమి ఉంటుంది. అక్కడ కూడా భూమి ఉంటుందా? అక్కడ కూడా ఆకాశం ఉంటుంది, ఉంటుంది, ఉండి తీరవలసిందే. అక్కడ అడిగిందంట, అక్కడ అడిగిందంట, అయ్యి బాబు ఎక్కడ ఉన్నావు నువ్వు అన్నది. దానికి ఏదో సామెత చెప్తారు తప్ప అదేదో జరిగిందని జరగపోయిందని కాదు, కానీ సాదృశ్యంగా సామెత చెప్తారనమాట అండి. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే భూమి ఆకాశం కలుగు చేసినటువంటి దేవుడు మనకు దొరికాడు. అయ్యి ఏమైతే అంతా ఆకాశాన్ని చేశాడే, ఇలాంటి భూమిని నాడు వరకు నేటి వరకు కూడా కదలకుండా ఉండేటటువంటి భూమిని కలుగు చేశాడు, సృష్టిని కలుగు చేశాడు, నిన్ను కలుగు చేశాడు. తరతరాలు కూడా ఈ ఈ యొక్క జనాంగం ఇలాగ వచ్చేసింది. ఆయనకి అసాధ్యమా? లేదు, సమస్తము సాధ్యం. ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా అన్నారు కదండి. ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? లేదు, లేదు. ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏది లేదు, సమస్తము సాధ్యమే. ఆల్ థింగ్స్ are possible అంట ఏదో, ఆల్ థింగ్స్ are possible. నాకు నాకు ఇంగ్లీష్ రాదు మరి, అందుకు అన్నీ సాధ్యమే, అన్నీ ఆల్ థింగ్స్ are possible అనేటి దేవునిలో అన్నీ కూడా. అందుకే యేసునామము ఏంటనమాట అండి, నీ నామం నా నామం కాదు, మరో నామం మరో నామం కాదు, వెయ్యి నామాలు ఏమైనా కాదు, కానీ యేసునామంలో సమస్తము సాధ్యం. అందుకే యేసు పేరు మీ చిక్కుల పైన వేసుకున్న జయము జయమని రాసుకున్న జయమని చెప్పారు. ఎన్ని ఒలిసి పెట్టేశారండి మనకి. అరటిపండు ఒలిసినట్టు కాదండి, అరటిపండు ఒలవడం కష్టమా?
చెప్పండి? అన్నిటికీ కూడా అందరికీ కూడా దేవుడు ఉన్నాడు, అరటిపండు ఒలిసినట్టు పెట్టేస్తాడు అనుకుంటున్నారు. కానీ మనకి మర్మాలన్నీ కూడా దేవదాసు గారు ఎలా పెట్టారన్నమాట అండి? ఏ పండు అండి? కాదండి, అరటిపండు మా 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 బావగారు అండి, మా జోనాథన్ గారు అన్నయ్య గారు అరటిపండు తొ ఎలా తినాలో తెలుసని కూడా ఆయన. ఎలా తినాలంటే తొక్క తీసుకుని కదా తింటాం, తొక్క తీసుకోకుండా తినాలి అరటిపండు అని కూడా ఆయన మాటలన్నీ అలాగే ఉండి తొక్క తీసుకోకుండా తినాలంట. చారు ఎలా తినాలో మీకు తెలుసా అని అడిగేవాడు ఆయన అన్నం కాడ కూర్చున్నప్పుడు. ఎలా తెలియదు, చారు తీసుకో, మామూలుగా కూర తిన్న తర్వాత చారు వేసుకుంటాం, లేదా కలుపుకుంటే ఏదో పద్ధతులు ఉంటాయి తినేస్తాం. అలా కాదంట, చారు పోసుకున్నప్పుడు ఆ చింతపండు ఉట్లు, ఉప్పు, అవి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి పిసికేసి తినాలంట. అసలు ఇంకా అది ఎక్కడన్నా ఉందా అది అసలు ఎప్పుడన్నా విన్నామా అని అప్పుడేనంట సారం అంట దానిలోకి. అవన్నీ కలిపితేనే ఇవన్నీ తీసేసి, ఉట్లన్నీ తీసేసి, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు తీసేసి ఇక పక్కన పెడతారేంటి మీరు? చూసారండి? అందుకని పద్ధతులు చాలా ఉంటాయండి. పద్ధతుల మీద పద్ధతులు వచ్చేస్తూ ఉంటాయి. మనం నేర్చుకోవాలనుకుంటే కనుక పాటిస్తాం, పాటించకపోతాం, తర్వాత సారం దిగుతుంది అనేటటువంటి విషయం అనమాట. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక భూమిని ఆకాశాన్ని కలుగు చేస్తావు తండ్రి, నన్ను కలుగు చేస్తావు, నాకు ఈ సమస్తం కలుగు చేస్తావు. ఇదిగో నాకు ఇప్పుడు చిక్కు సమస్య వచ్చేసింది, ఈ చిక్కు సమస్య నుంచి నన్ను బయట పెట్టు అని ప్రార్థన చేస్తే కనుక, చేసి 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 నువ్వు నన్ను ఈ చిక్కులోంచి తీసివేసినందుకు వందనాలు, బయట పెట్టినందుకు వందనాలు. అది కూడా వెంట వెంటనే జరిగించేసుకోవాలి మనం. అది కూడా వెంట వెంటనే జరిగించు. వచ్చేసారు పాపం, బయటకు వచ్చేసారు. ఎవరు పాడారు, ఎలాంటి పాటలు పాడారంటే ఇప్పుడు ఈ మనం యెహోవాను గానమనే పాట పాడితే ఆరు చరణాలు ఉంటాయి ఇందులో. అందులో చక్కగా ఈ ఆరు చరణాలు కూడా క్రోడీకరించి చక్కగా పాట రాశారు పూర్వీకులు, మన పూర్వీకులు ఎవరో రాసినటువంటి పాట అది. కనుక ఆ పాటలు యెహోవాను సన్నుతించేటటువంటి విషయాలు అందులో కూడా ఉన్నాయి మనకి. ఇశ్రాయేలీలంతా సురక్షితంగా అవతల గట్టుకు చేరారు అనేటువంటి మాట. ఇప్పుడు ఈ పదిహేనవ అధ్యాయంలో మనం నేర్చుకోవడానికి ఉన్నటువంటిది ఏంటంటే, ఈయనటండి ఒకసారి చదవండి ఒకసారి. మొదటిది, యెహోవా ఎటువంటి వాడు? మూడవ వచనం, యెహోవా యుద్ధశూరుడు. అదండి, నీ పక్షంగా యుద్ధం చేసేవాడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు అడగట్లేదు అంతే, నువ్వు అడగట్లేదు, పొందట్లేదు. నువ్వు అడిగితే కనుక నీ పక్షంగా యుద్ధం చేయడానికి యుద్ధశాలురుని పంపించేటువంటి దేవుడైన మిఖాయేలు మన పక్షంగా యుద్ధం చేస్తుందటండి. గాబ్రియేలు దేవదూత మనకి శుభ సందేశాలు పట్టుకొస్తుందటండి మనకి. ఇంకా యెహోవా రఫా అనే రఫాయేలు ఒక ఆయన ఉన్నారండి, ప్రధాన దూత. ఆయన స్వస్థపరచడానికి ఆ కోట్లు కోట్లు ఇతను లీడరు, కోట్లు కోట్లు ఉంటారు వెనకాల. వాళ్ళందరూ కూడా వచ్చి నీకు ఏ రకమైన సహాయం చేయాలో ఆ సహాయం చేస్తారని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వరమని. అందుకే యెహోవా ఎవరమ్మా? యుద్ధశూరుడు. దావీదు గారు కూడా మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయంలో యో ఏమని రాశారు తెలుసా?
చెప్పాలి. దావీదు గారండి, యుద్ధము యెహోవాది. ఏమన్నారండి ఆయన? యుద్ధం వచ్చింది ఎవరే? ఒక్కసారి జ్ఞాపం చేసుకోవాలంటే ఆరు మూరల జానడు ఎత్తున్నటువంటి గొల్లియాతును సంహరించడానికి చిన్న బాలుడు ఒక చేతి కర్ర, ఐదు నున్నని రాళ్ళు. అలా అతనికేంటి పైనుంచి కింద వరకు కూడా ఏముంది? ఏనప కవచం ఉంది. మణుగుల పేర్లు కూడా అందులో పదిహేడు అధ్యాయులు రాస్తారు మనకి. కానీ అన్ని మణుగులు ఇనప కవచము ఆ పైనుంచి కింద వరకు కూడా తొడిగేసుకున్నాడు. ఎన్ని బాణాలు వేసినప్పటికీ కూడా అతనికి చెక్కు చెదరదు ఆ శరీరము. అందుకే అతనికి ఈ కళ్ళు ఈ నొసల దగ్గరే ఉందండి ఖాళీ. మరి ముక్కు కూడా ఉండుంటుంది, ఈ ముక్కు దగ్గర నుంచి ఈ కళ్ళు దగ్గర నుంచి ఉంది. అది ఎలా గమనించగలిగాడు ఈ కురగాడు? చూసారా? దేవుని జ్ఞానం, దేవుని జ్ఞానం, దేవుని సహవాసము. మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే, లోకంలో ఇరవై నాలుగు గంటలు ఉన్నాయండి. ఎన్ని గంటలు మనం దేవుని సహవా దేవునితో సహవాసం చేస్తున్నాం? అయితే పనిలోకి వెళ్ళొద్దా? డ్యూటీ చేసుకోవద్దా? రూపాయి డబ్బులు తెచ్చుకోవద్దా? గడవద్దా కుటుంబము అనేటువంటి ఉంటుంది. నీ స్మరణ, నువ్వు అక్కడ కలుపు తీసినా సరే, లేకపోతే కార్ఖానలో పనిచేసినా సరే, డ్యూటీ టీచర్గా నువ్వు పనిచేస్తున్నా సరే, ఎక్కడ చేస్తున్నప్పుడు కూడా నీ స్మరణ అంతా కూడా స్మరణ స్మరణ. ఏసునామా స్మరణ చేయండి ప్రియులార మీరు ఏసునామా. ఎన్ని పది చరణాలు ఉన్నాయండి అందులోనండి. అలాగా పదో పన్నెండో ఉన్నాయి, గుర్తులేదు. అవన్నీ కూడా ఆ స్మరణ చేస్తే ఎట్టి అప్పులైనా తీరుతాయి, ఎట్టి చిక్కులైనా తీరుతాయని ఉంది కదా స్మరణ. ప్రభువా ఇదిగో నాకు ఈ బాధ ఉంది నాయన, ఈ కష్టం ఉంది, ఈ చిక్కు ఉంది అని స్మరణ చేస్తూ స్మరణ చేస్తూ మనము జయించవలసినటువంటి వారమైన యుద్ధ శూరుడు. నెక్స్ట్ ఏంటంటే మరి నాలుగో వచనములో ఫరో రథములను అతని సేనను సముద్రములో పడద్రోసినటువంటి గొప్ప దేవుడు. ఆరు వందల రథాలంటండి, ఆరు వందల రథాలు, యుద్ధ రథాలు. ఐగుప్తులో శ్రేష్టమైన రథాలు ఉంటాయంటండి. శ్రేష్టమైన రౌతులు ఉంటారు. రౌతులు అంటే ఎవరు? నడిపేవారు ఉంటారండి. శ్రేష్టమైనటువంటి అశ్వములు ఉంటాయంటండి, గుర్రాలు ఉంటాయంటండి. కనుక అలాంటి గొప్పదైనటువంటి, అలాగే దేవుడేమో అవలీలగా అవతల గట్టుకి రప్పించేసి వాళ్ళందరూ కూడా ఏం చేశాడు? ఈ నీరు ఆ నీరు కూడా గోడలాగున్న నీరు కలిపేశాడు. కాబట్టి ఐగుప్తీయులు నేడు చూసిన ఈ ఐగుప్తీయులు మరలా మీరు జీవితంలో చూడరన్నారే. ఆ రాత్రికాల సమయంలో వారిని సమాధి జల సమాధి చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు గట్టెక్కేశారండి. అలాగే గొల్యాతును కూడా ఏం చేశాడు అనమాట అండి, ఒకే ఒక ఐదు రాళ్ళు ఎందుకైనా మంచిదని తీసుకున్నాడంటే, ఎక్స్ట్రా తీసుకున్నాడంటే అండి. ఎక్స్ట్రా తీసుకోవాలి మనము, ప్రార్థన చేసిన ఎక్స్ట్రా చేయాలంటే అండి. ఇంతటితోటే సరిపెట్టుకోవడానికి వీల్లేదు. ఇవాళ పొద్దున్న చేసేస్తాను కదా, ఇంకా మళ్ళీ సాయంకాలం కూడా చెయ్యాలా? చెయ్యాలంతే. దావీదు గారు చేయలేదు మూడు సార్లు. స్తుతులు పొద్దున్న చేసేస్తానండి, ఇంకా సాయంకాలం కూడా చేయాలి, చెయ్యాలంతే. ఏడు సార్లు చేశాడు దావీదు గారు.
అర్థమవుతుందమ్మా? మనల్ని మనమే కాపాడుకుంటూ మనల్ని మనమే వృద్ధులను తీసి తెచ్చుకోవాలి. ఎవరో చెయ్యరండి. ఎవరు పక్క సింగిల్ వాళ్ళే తడుముకోవాలంట. తడుముకోవడం అంటే ఇటు అమ్మ వేసి పెట్టేస్తుంది చిన్నప్పుడు, తర్వాత మొగుడో పెళ్ళమో ఎవరో వాళ్ళకి వెళ్ళి వీళ్ళకి వాళ్ళు వేసేసుకుంటారు. పక్కలు సదరడం అంటే మీకు అర్థమవుతుందా? పక్కలు సదర కానీ ఎవరు పక్క సింగు వాళ్ళే తడుముకోవాలని ఉంది. మరి అది రూల్ ఏంటో నాకు అర్థం కాదు. అంటే ఎవరి ఊతకర్ర వారికే బలం అంటండి. మీరు నాకు ప్రార్థన, ఒక ఆవిడ ఫోన్ చేసి భారంగా చెయ్యమ్మా నువ్వు నా కోసం, భారంగా చెయ్యి అమ్మా, నేను చేస్తాను, నాతో పాటు నువ్వు కూడా చెయ్యన్నాను. భారంగా ఎదుటి వాళ్ళే చేసేయాలంట, వాళ్ళు పడుకుంటారంట. చూసారా? భారంగా ప్రార్థన, భారంగా ప్రార్థన చెయ్యాలి మన వాళ్ళ కోసం కూడా. ప్రా భారంగా ప్రార్థన, విజ్ఞాపన ప్రా ప్రార్థన. దేవుడు మనకి ఇచ్చాడు గొప్ప అవకాశం, ప్రార్థన చేసే అవకాశం ఇచ్చాడు కాబట్టి వాళ్ళు అడుగుతారు, అడుగుతున్నారు కాబట్టి మనం చేయవలసిన పని మనకు ఉంది. కనుక భారం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఎవరి ఊతకర్ర వారిదేనంటండి. అవునా కదండి? ఇప్పుడు ఊతకర్ర పట్టుకుని వస్తారు నడవలేక. ఎందుకని? రెండు కాళ్ళు బలం లేదు కాబట్టి ఊతకర్ర మనకు అవసరం. ఆ ఊతకర్ర పట్టుకుని నడిచేటటువంటి వారి కర్ర నేను పట్టుకుంటాను నువ్వు నడమ్మ అంటే, లేకపోతే నేను ఎలాగ వచ్చేస్తానో నువ్వేం పట్టుకో కర్ర అంటే బాగుంటుందండి. ఎవరి చేతిలో ఉన్నటువంటి ఊతకర్ర, నీ బైబిల్ నీ దగ్గర ఉంది, నీ ప్రార్థన నీ దగ్గర ఉంది, నీ సన్నిధి నీ దగ్గర ఉంది. ఎవరిని అడుగుతున్నావంటే అడగొచ్చు, ఏం పర్వాలేదు, సహాయం చేస్తారు వారు. నువ్వు పడిపోతుంటే కర్ర పట్టుకుని నీ చేయి పట్టుకుని లేవనెత్తుతారు వారు. నీ కర్ర నీదే, నీ ప్రార్థన నీదే. కనుక మనము ప్రార్థన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎదుటి వాళ్ళ మీద ఎప్పుడూ కూడా పెట్టడానికి వీల్లేదు. పెట్టచ్చు కానీ అంతకు మించి మన దగ్గర ఉండాలి. పవర్ సంపాదించుకోవాలి. మోర్ ప్రేయర్ మోర్ పవర్ అంట. దానికి ఏంటో అర్థం చెప్పండి పాస్టర్ గారు వాళ్ళు. మోర్ ప్రేయర్ మోర్ పవర్ అంటే మోర్ అంటే ఎక్కువ అని అర్థం. మరి ఇప్పుడు మనం అవసరం అనుకోవాల్సింది ఏంటంటే ఎర్ర సముద్రములో పడవేసాను. తర్వాత మూడో దానికి వచ్చేద్దాం. నీ మహిమాతిశయమోనా కోపాగ్ని రగులా చేసి, నీ మహిమాతి కోపాగ్ని రగులా చేసి చిత్తవలే దాహించెదవు నీపై లేచు వారిని, చెత్తవలే దాహించెదవు నీపై లేచు వారిని. అంటే ఆయన మహిమాతిశయం వల్లటండి నీకు సహాయం చేస్తాడటండి. నీ బలాన్ని బట్టి కాదు, నీ మహిమను బట్టి కాదు, నా మహిమను బట్టి కాదు. ఎంత గొప్ప ఆదరణ దేవుడు మనకిస్తున్నాడు. ఒక్కసారి తీసుకోలేకపోతున్నాం అంతే మనం. నీ మహిమాతిశయము నా కోపాగ్ని రగులాజే, కోపాగ్ని రౌద్రాగ్ని ఆయన రగులుకుంటుందంటండి. నా పిల్లల్ని ఎవరైనా ఏమన్నా అంటే నేను ఊరుకుంటానా?
దైవజనులు రాస్తారు కదండి. అంచేత ఆయన కోపాగ్నిని రగులు చేసి, దేని చేత? మహిమాతిశయము చేత. ఆయన మహిమలో ప్రభావం అన్నది, ప్రభావం చేత కోపాగ్ని రగులు చేసి చెత్తవలే. ఎవరమ్మా చెత్త? నీ మీదకు లేచు వారిని, నీ మీదకు లేచు వారిని. ఎంత గొప్ప బలమండి ఇప్పుడు మనం చేసుకోవలసినటువంటిది. లేస్తున్నారు మన పొరపాట్ల వల్ల, మన బలహీనతల వల్ల మన మీదకి లేసే వాళ్ళు ఎంతోమంది ఇంట్లో వాళ్ళు లేచిపోతారు. ఉన్నారా లేదా ఇంట్లో వాళ్ళు? బోళ్ళంతమంది. బోళ్ళంతమంది అంటే మొగుడు ఉంటాడు, పిల్లలు ఉంటారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా చెత్త. నీ మీదకి లేస్తే గనక, నీ మీదకి వ్యతిరేకంగా లేస్తే గనక చెత్తవలే నేను దహించి వేస్తానని. ఆచరణలో ఎంత బలమున్నదో అది మరి ఇశ్రాయేలు పట్ల దేవుడు చేసినటువంటి గొప్ప కీర్తన అనమాట అండి. ఈ కీర్తన మోషే గారి కీర్తన. ఈ కీర్తనే గొర్రెపిల్ల కీర్తన అవుతుందంటే. ఈ కీర్తనే గొర్రెపిల్ల ఎవరు? అప్పుడు ఇశ్రాయేలీయులు, ఇప్పుడు గొర్రెపిల్ల మనం. ఆయన గొర్రెపిల్ల, ఆయన పుట్టినటువంటి మనము, ఆయన ద్వారా వచ్చినటువంటి మనము గొర్రెల మంద. ఆయన ఒక గొర్రె పిల్ల అయితే నువ్వు మందలో ఉన్నటువంటి ఒక గొర్రె పిల్లవు. ఏంటో దినదినము చనిపోవుచున్నాను.
యేసుక్రీస్తులో బ్రతుకుతున్నాను.
ఏటమ్మా ఇదేంటి గుండె ముక్కలవటమా? దినదినము చనిపోతున్నామా? దినదినం అంటే ఈవేళ వస్తుంది, రేపు వస్తుంది, ఆనగా వస్తుంది. ఎన్ని రకాలు వస్తున్నాయండి? శ్రమ కాదా, ముక్కలు కాదా ఇది? అయినప్పటికీ కూడా దినదినము చనిపోతున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుతున్నాను. ఇది ఎంత గొప్ప ఆదరణకరమైనటువంటి మాట. కనుక దేవుని కృపను బట్టి ఇంకొకటి తొమ్మిదవ వచనం, దోపుడు సొమ్ము పంచుకొని ఆశ తీర్చుకొందును, దోపుడు సొమ్ము పంచుకొని ఆశ తీర్చుకొందును, నా కత్తి దూసేదాను అని శత్రు వనుకొనెను. ఏంటమ్మా శత్రువు అనుకున్నాడంట. ఆడెవడు? ఫరో. ఆడో సైతాను. ఫరో అతని సైన్యము శత్రువు. శత్రువు అనుకుందంట, నా కత్తి దూసేస్తాను, రథాల మీద వెళతాను, వాళ్ళు మళ్ళా జుట్టు పట్టుకుని నేను వాళ్ళని లాక్కు తెచ్చుకుంటాను, మరలా చాకరీ చేయించుకుంటాను అని కత్తి దూసేదను, నా కత్తి దూసేదాను అని శత్రువు అనుకొనేను అని అనుకుంటాడంట. మన మీదకి వచ్చేవాడికి నిజంగా కత్తి దూసుకునే వస్తారండి మన మీదకి. మాటలు ఎలాగా నోట్లో బ్లేడ్లు ఉంటాయంట, నోట్లో కత్తులు ఉంటాయంట, నోట్లో కొడవళ్ళు ఉంటాయంట. మీకు అర్థమైందా ఏంటా నోట్లో ఉండేవి? మాటలు మామూలు కాదు, బాకల కింద గుచ్చేస్తారు. ఒక్క మాట అలా ఇసిరారంటే కనుక వచ్చేసి గొంతుకో కన్నుకో చెవుకో ఈ పొట్టకో ఆ మాటలు, అలాంటి మాటలు మాట్లాడేవాళ్ళు ఉన్నారు. దేవుని ప్రార్థన చేసుకుంటూ కూడా కఠినమైనటువంటి బూతులు మాట్లాడేటువంటి ఆ నోట్లో కత్తులు ఉన్నాయి. వాక్యం నాకు మర్చిపోయాను నేను, కీర్తన గ్రంథంలో ఉంటుంది. వారి పెదవులలో కత్తులున్నవి కనుక మరి నోటిని, అందుకే నోటిని కట్ చేసుకోవాలంటండి, నోటుకు సీలు వేసుకోవాలంటండి. నా నోరు నా ఇష్టం వచ్చిన మాట్లాడతానని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను. ఆశ తోసి దేవుని బిడ్డలు మాట్లాడాలంటండి, ఆశ తోసి మాట్లాడాలి దేవుని యొక్క మాటలు. దేవుని బిడ్డలైనటువంటి వారు జీవజలముల నదిలో నుంచి వస్తున్నాయి మనకి. జీవజలముల నది మన కడుపులో ప్రవహిస్తూ ఉంది కాలవలుగా. అంటే ఆ జీవజల నదిలో నుంచి వచ్చినటువంటి ఆ మాటలు మనం జీవజల నదుల్లాగే దాహం తీర్చే మాటలుగా ఉండాలి కానీ, ఆకలి తీర్చే మాటలుగా ఉండాలి కానీ, ఒకరిని కొట్టేసి ఒకరిని కట్టేసి ఒకరిని తిట్టేసి అలాగే ఒకరిని హింసించేటటువంటి మాటలు మన దగ్గర ఉండడానికి వీల్లేదని మనము దీనివల్ల తెలుసుకోవాలని. దోపుడు సొమ్ము అని అనుకుని కత్తి దూస్తాను అనుకుని వచ్చాడంటండి. అయితే ఏమంది తర్వాత ఐదోది పదో వచనంలో పదకొండవ వచనంలో ఉందండి బైబిల్లో. వేల్పులలోని సముడెవడు పరిశుద్ధ మహనీయుడా, వేల్పులలోని సముడెవడు పరిశుద్ధ మహనీయుడా, అద్భుతమైన పూజ్యుడా, నీ వంటి వాడెవడు, అద్భుతమైన పూజ్యుడా, నీ వంటి వాడెవడు. ఏటమ్మా వేల్పులు ఉండే, వేల్పులు అంటే దేవుళ్ళు, వేల్పులు అంటే దేవతలు. ప్రపంచం మీద ఎన్నో కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారు. దేవుడు ఒక్కడే ఒక్కడు, ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు, నీ తండ్రి నా తండ్రి ఒకే ఒక్కడు. వేలాది దేవతలన్నీ ఉన్నప్పటికీ కూడా వేల్పులలోని అంటే నీవంటే సమానమైనటువంటి వాడు ఎవడైనా ఉన్నాడా ప్రభువా? లేడు తండ్రి. ఏమైందే మళ్ళీ దానికి ఎంత ఏమైనా ఉంది? పరిశుద్ధతను బట్టి నువ్వు మహనీయుడవు. నీ పరిశుద్ధత అటువంటిది, నువ్వు మహనీయుడవు. లోకంలో ఎవరికి లేదు మహనీయత, కనుక నువ్వు మహనీయుడవు. తర్వాతమ్మా స్తుతి కీర్తనలు బట్టి పూజ్యుడవు. ఏ కీర్తనలు ఇవి? ఇప్పుడు యువతలు కట్టుకొచ్చారు కదండి, వీళ్ళు పాడండి పాట ఏంటి? స్తుతి కీర్తన. నీవు పరిశుద్ధతను బట్టి మహనీయుడవు, స్తుతి కీర్తనలు బట్టి ఏంటమ్మది? పూజ్యుడవు. పూజ్యుడు నీ దేవుడు, నా దేవుడు, పూజింపదగిన వాడు, మహనీయుడు, పూజింపదగినవాడు. ఈ పూజింపదగినటువంటి దేవుని బిడ్డలమై ఉన్నాం మనం. అంత శక్తి మనం పొందుకోవలసినటువంటి వారమై ఉన్నాం. తీసుకుంటేనే కానీ రాదండి ఆ శక్తి. అవునండి, తీసుకుంటేనే కానీ రాదు. తీసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? సన్నిధిలోకి వెళ్ళాలి. మనం దేవుని పాదాల దగ్గర పడాలి. అప్పుడే ఈ శక్తి మనకి వచ్చి మనకి కార్యాలు జరిగిస్తూ ఉంటుందని దేవుడు ఈ యొక్క చరణాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. నీ వంటి వాడెవడు? నీ దక్షిణహస్తమును చాపితివి, భూమి వారిని మృంగివేశాను. ఎందుకు మింగేసిందంటే అండి, దక్షిణహస్తం అంటే కుడి హస్తము చాపావు వారి మీద. వెండి ఏంటి కర్ర చాపు అంటే పాయలైంది. మళ్ళీ అవతలకి వెళ్ళాక అయ్యో ప్రభు మళ్ళీ అందరు కూడా రథాలతో వచ్చేస్తున్నారు, మేము ఏం పోవాలి అని అంటే అప్పుడు ఏమన్నారు, మళ్ళీ అదే కర్రనే నువ్వు చాపు అన్నారు. అదే కర్రని ఎప్పుడైతే చాపమన్నారో అప్పుడు ఏమైపోయిందండి, పాయలైనటువంటి ఆ నీరు ఈ గోడ ఈ గోడ కలిసిపోయింది. అప్పుడు వారు మధ్యలో ఉన్నారు. ఎవరండి? ఐగుప్తీయులు. ఐగుప్తీయులు, రథాల రౌతులు, బలమైన సైన్యం అంతా కూడా అందులో మన జలమయమైపోయింది, జల సమాధి అయిపోయారు. అందుకే నీ దక్షిణ చాపితివి, భూమి వారిని మృంగివేశాను, నీ విమోచించిన ఈ ప్రజలను నీ కృప చేతనే తోడుకొని వచ్చితివి, తోడుకొని పోతివి. ఎవరి చేత అంటే కృప చేత, ప్రభు యొక్క కృప చేత. ఆయన కృప లేకపోతే మనం ఎందుకు పనికిరామండి. కృప గురించి పాస్టర్ గారు రాత్రి చెప్పారు, నేను మధ్యాహ్నం చెప్పారు ఆదివారం ఆరాధన. ఆ కృప ఉంటేనే మన బ్రతుకుంది, లేకపోతే లేదు అనేటటువంటి మాట. అందుకే అందుకే ఏమన్నారంటే నీ చే పదిహేడు వచనం అన్నాం కదా, చదవండి. నీవు నీ ప్రజలను తోడుకొని వచ్చేదవు యెహోవా నీ స్వాస్థ్యమైన కొండ మీద. అదండి నీ స్వాస్థ్యము, ఒక స్వాస్థ్యం ఉంది. యెహోవా యొక్క సేవకుల నీతి ఆయన వలన కలుగుతుందంట. యెహోవా యొక్క సేవకులు ఎవరు? నువ్వు నేనే. ఈ వీరికి ఉండేటువంటి నీతి ఎవరి వలన కలుగుతుందంటే ఆయన వలనే కలుగుతుందంటండి. మనకి నీతి అంటూ మనకు లేదండి. యెహోవా నామను బట్టి, యేసు ప్రభు నామను బట్టి మనకు నీతి కలుగుతుంది. అంతే తప్ప మన క్రియలను బట్టి మనకు నీతి కాదండి. ఎక్కువ ప్రార్థన చేస్తే more prayer more power, less prayer less power. అంటే తక్కువ ప్రార్థన చేస్తే తక్కువే వస్తుంది నీకు శక్తి. నో ప్రేయర్ నో పవర్ అంటే నో ప్రేయర్ అదనమాట. ప్రేయర్లో ఉండే శక్తి, ప్రార్థనలో ఉండే శక్తి, స్తుతిలో ఉండే శక్తి, ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నవే కానీ పొందలేకపోతున్నాం అన్నమాట. మనం పొందాలి, అనేక మందికి చాటి చెప్పాలని దేవుని యొక్క ఉద్దేశం ప్రకటన చెయ్యాలంటే మనం పొందినటువంటి స్వస్థతను పొందిన మనం ఇతరులకు దేవుని సన్నిధిలో సాక్షులుగా నిలబడేటటువంటి విధానం అన్నమాట. అందుకే ఈ పాట ఇశ్రాయేలు పాడినటువంటి పాట ఎవరు పాడారు? ఇది మిర్యాము, తన చెలికత్తులు, ఇంకా కూడా ఉన్నటువంటి ప్రజలు. వాళ్ళ పాట ఎత్తుకుంటే, పల్లవి ఎత్తుకుంటే చరణాలు పాడరా వాళ్ళు? ఈ లక్షలాది ప్రజలు కూడా పాడినట్టే కదా ఈ పాట.
అర్థమైందండి? ఆ కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి మరి మోషే కీర్తన అన్నారు, గొర్రె పిల్ల కీర్తన అన్నారు. ఇప్పుడు పాస్టర్ గారు వచ్చారు కాబట్టి ముగిస్తున్నాను. అయితే ఏంటంటే ఒక్క మాట, మోషే కీర్తన, గొర్రె పిల్ల కీర్తన. ఈ గొర్రె పిల్ల కీర్తన అంటే ఏంటి, మోషే కీర్తన అంటే ఏంటి? ఇది అయిపోయిన తర్వాత ఈ పదిహేనవ అధ్యాయంలోనే కొంత శ్రమ వచ్చింది. ఏంటది? దాహం అయిపోయిందంటండి వారికి. ఆ నీరు చేదుగా ఉందంటే తాగుదామంటే నీరు చేదుగా ఉందంటే అండి. మళ్ళీ పట్టుకున్నారంటండి. ఇంత గండం గట్టెక్కించి ఆయన తీసుకొస్తే ఆయన శక్తిని చూసినటువంటి వాళ్ళు మళ్ళీ మోషే అహరోనులు పట్టుకున్నారంటే, ఏమయ్యా ఎందుకు తీసుకొచ్చావు మళ్ళీ, అక్కడ సమాధులు ఏమైనా తీసుకొచ్చావా, మళ్ళీ మొదలుపెట్టి పాత పాట అందరిలోని ఇది ఉంటుంది, ఒకసారి కరెక్ట్ చేసుకోవడానికి అనమాట అండి. ఇది పాత పాట. ఏం చేశాడు దేవుడు నాకు, ఏమో అక్కడ అలా జరిగిపోయిందా, ఏం చేశాడు నాకు దేవుడు అంటే ఇది పాత పాట అంటే అండి. గొర్రె పిల్ల పాట అంటే ఏంటో తెలుసా? కొత్త పాట అంటే అండి. ఆ కొత్త పాట ఏంటి? దేవుడు నాకు ఒకవేళ ఈ ఈ అగాధం వచ్చినా దాన్ని తప్పించే దేవుడు నాకు ఉన్నాడు అనేటటువంటి శక్తి కలిగినటువంటి ప్రార్థన, శక్తి కలిగినటువంటి స్తుతులు, అది పాట అంటండి. మోషే కీర్తన పక్కన ఉంటుంది మనకి, అది పాత పాట. పాత పాట ఇంకెప్పుడు చూసినా అక్కడ ఐగుప్తులు సమాధులు లేవు, ఐగుప్తులు ఆహారం లేదా, ఎందుకయ్యా ఇక్కడ తీసుకొచ్చాం అన్నారు కదా వాళ్ళు ఆయన నట్టుకుని. అయితే ఇంకెప్పుడు కూడా ఇదేనా పాత పాటేనా? అందుచేత నీవు పాడవలసిన పాట స్తుతి పాట పాడవలసినటువంటి ఇది స్తుతే. గండం తప్పించిన స్తుతే చేస్తారు. అప్పుడు కూడా స్తుతి చేయాలటండి. ఒక్కొక్క సమస్య వచ్చింది, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయి ప్రభు ఇది గట్టెక్కించు నాయన. ఒకటి తర్వాత ఒకటి వస్తుంది, గట్టెక్కించు. మహాసముద్రము ఎర్ర సముద్రం పాయలు చేసి గట్టెక్కించినట్లుగా నన్ను కూడా గట్టెక్కించని చేయవలసినటువంటి పనులు ప్రార్థనలు. అటువంటి గొర్రె మోషే కీర్తన గొర్రె రెండూ పాడుతున్నారంటే అక్కడ జనాంగం ఇరవై ఒకటో అధ్యాయములు. కనుక పాతది ఉండాలి, కొత్తది ఉండాలి, కొత్తదే మెయిన్ అయ్యి ఉండాలని దేవుడు మనకి ఈ రోజున తెలియజేస్తూ ఉన్నారు. అక్కడే ఉందన్నమాట స్వస్థపరిచి యెహోవాను. ఈ పదిహేను అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలోనే ఉందండి. ఏమని? నేను స్వస్థపరిచి యెహోవాను నేనే. దానికి ఒక కండిషన్ ఉంది. నా ఆజ్ఞలు, నా విధులు, నా కట్టడలు మీరు అనుసరిస్తే స్వస్థపరిచి యెహోవాను నేనే అని ఉంది. కనుక అటు స్వస్థపరిచి యెహోవా యొక్క దేవుని బిడ్డలమైనటువంటి మనము పాత కీర్తన పాడితే పాడాం కానీ నిత్యము కొత్త కీర్తన పాడుతానని స్తుతించవలసినటువంటి బాధ్యత నీ మీద, నా మీద, మనందరి మీద కూడా ఉందని ఈరోజు దేవుడు మనకు తెలియచేస్తాడు. కాబట్టి అట్టి కృప మనందరికి ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభు నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు. దీనిలో మా యోగ్యులు ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం ప్రభు. మా పక్షాన మీరు ఉన్నారు, పోరాడుతూ ఉన్నారు. యుద్ధం యెహోవాది అని దావీదు చెప్పి నా తండ్రి అంత ఎత్తరైనటువంటి మహాశూరుడైనటువంటి ఆ గొలియాతును దావీదు, బాలుడైన దావీదు, మేము బాలుడైనటువంటి దావీదు లాంటి వాళ్ళం ప్రభా. మా సమస్యలన్నీ కూడా గొలియాతు లాంటి సమస్యలు ప్రభా. తండ్రి చీల్చి చెండాడినట్లుగా మేము కూడా ఈ సమస్యల నుంచి గట్టెక్కడానికి చీల్చి చెండాడడానికి కావలసినటువంటి పరిశుద్ధాత్మ శక్తిని మీరు మాకు దయచేసి నీ నామ ఘనత కొరకు సాక్షులుగా నిలబెట్టుకోమని అతి శీఘ్ర కాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానని యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణ తండ్రి.